ఇక్కడికి వచ్చే పాపం వాళ్ళందరూ కూడా వాళ్ళకి అర్హత పత్రం ఇచ్చేశారు. రోడ్లు లేవు, కాలువలు లేవు, మంచినీళ్ళు లేవు. ఇవాళ మా ఇళ్ళకి పన్ను వేయమని అడుగుతుంటే పట్టించుకునే నాదులు లేకుండా పోయాడు. చైతన్య కాలనీ కావచ్చు, జయప్రకాష్ కాలనీ కావచ్చు, అనేక కాలనీల్లో ఈరోజు ఇంటి పన్ను లేండి, గవర్నమెంట్ మేము డబ్బు కడతాము, మా డబ్బులు ఇచ్చుకొని మా హక్కు కల్పించండి, పన్ను వేయండి అంటే పన్ను వేయడానికి వాళ్ళకి తీరుబడి లేదు. ఇది ఈరోజు నగరపాలక సంస్థ ఉన్న పరిస్థితి. మంచినీటి సమస్య అనేది తీవ్రంగా, మంచినీటి సమస్య, తాగడానికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితులు ఈరోజు కార్పొరేషన్లో ఉన్నాయి. కార్పొరేషన్ పాలకవర్గం వచ్చి నాలుగేళ్లు పూర్తయింది. ఇంకో సంవత్సరంలో వాళ్ళు ఉంటారో ఓడతారో తెలియదు. అందుకే కలెక్టర్ గారి దగ్గర మొరపెట్టుకుందామని చెప్పేసి మనం ఇక్కడికి వచ్చేసాం. వారానికి రెండు బిందెలు, రెండు డ్రమ్ములు ఇస్తున్నారు. వారానికి రెండు డ్రమ్ములు. మూడు రోజుల తర్వాత పురుగులు పట్టిపోతున్నాయి ఆ నీళ్ళని. అవి తాగడానికి అవకాశం లేదు. పేదలు కష్టం చేసి కూలి డబ్బులతో ఇవాళ మంచినీళ్ళు కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. కాబట్టి మూడు రోజులకే ట్యాంకర్ల ద్వారా నీళ్లు సరఫరా చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మీరు ఇస్తా ఉన్నారు మంచి రక్షిత మంచినీటి పథకం అని పెట్టారు. ఒంగోలు నగరంలో సగానికి పైగా కాలనీల్లో రాత్రి పది గంటల నుంచి తెల్లారుజామున ఐదు గంటల దాకా నీళ్లు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తా ఉంది.